ఫ్రెండ్స్, ఇలా ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికైతే చూడండి, ఒక పక్క శాంపిల్స్ ఒక లెక్కలో మరీ ఎక్కువ కాకుండా తక్కువగా పెట్టున్నారు. ఏదైనా కానీ కొద్ది మార్కెట్ అయితే హడావిడిగా కొంటున్నారండి. ఏదేమైనా చూస్తున్నారా, ఈ విధంగా శాంపిల్స్ కొన్ని కొన్ని కొట్లలో తక్కువ ఏదైనా కానీ. ఇవాళ డేట్ వచ్చేసరికండి సెప్టెంబర్ నెల 17, 2025 అనగా బుధవారం మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో డీలక్స్ రకాలు ఉంటే మాత్రం బాగానే జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే కొద్దిగా స్లోగానే ఉంది ఏదైనా కానీ. దీన్నే స్లో మార్కెట్ అంటారు అందరూ. అలాగే మార్కెట్ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి అనేది అంతా మీకు ఫుల్ వీడియోలో పూర్తి వివరాలు అప్లోడ్ చేస్తున్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీళ్ళని దీనిగా సపోర్ట్ చేయండి. మన ఛానల్కి ఏ డౌట్స్ ఉన్నా కామెంట్స్ చేయండి, నన్ను ఇబ్బంది లేదు. డైలీ గుంటూరు మిర్చి లైవ్ అప్డేట్స్ మన ఛానల్ వచ్చేసరికి అయితే ఎట్లా ఉంటుంది మార్కెట్ యార్డ్ అంతే. ఆసియా ఖండంలోనే అతి పెద్ద మార్కెట్ యార్డ్ ఏదంటే మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ అనండి. చూస్తున్నారా, ఇది ఒక లైన్, అట్లాంటిది ఎన్ని లైన్లు ఉంటాయి, లైన్కి ఒక షాపులు ఉంటాయండి.